భీమ్గల్ ప్రాంతానికి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ భీమ్గల్ ప్రాంతానికి ఒక గెస్ట్ హౌస్ ఇంతకుముందు ఉండే. ఆ గెస్ట్ హౌస్ పాడైపోయిన తర్వాత ఎవరన్నా అతిథులు కానీ ఎవరన్నా రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండే. మరి ఈరోజు లింబాద్రి గుట్టకు రావాలంటే అక్కడికి వచ్చి ఉండాలంటే కూడా ఇబ్బందికరమైన ప్రాంతం ఉండే కాబట్టి దాన్ని ముఖ్యంగా మన భీమ్గల్ ముద్దుబిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి దృష్టిలో పెట్టడం ద్వారా ఆయన వెంటనే స్పందించి మనకు కంపల్సరీ మన లింబాద్రి గుట్టను చాలా అభివృద్ధి చేసుకుందాం అనే ఉద్దేశంతో మనకు పెట్టి చెప్పంగానే వెంటనే మేమందరం పోయి కలిసి చెప్పంగానే వెంటనే స్పందించి మరి ఇమ్మీడియట్గా జూపల్లి కృష్ణారావు గారికి, టూరిజం మినిస్టర్ గారికి లెటర్ పెట్టి అతి త్వరలో దీన్ని శాంక్షన్ చేయించి మీకు పంపుతా, కంపల్సరీ నా బాధ్యత అని చెప్పి తను చెప్పి చెప్పిన తర్వాత ఒక వన్ మంత్ లోపలనే మనకు శాంక్షన్ ఇప్పించినటువంటి వ్యక్తి మహేష్ అన్న గారు. ఆ మహేష్ అన్నకు ప్రత్యేకమైన మన భీమ్గల్ మండలి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి సునీల్ అన్న గారికి, అనిల్ అన్న గారికి, మోహన్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి, అందరికి కూడా మా జూపల్లి కృష్ణారావు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ గెస్ట్ హౌస్ ద్వారా, హరితధార హోటల్ ద్వారా మరి మన లింబాద్రి గుట్టను మన భీమ్గల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది మంచి భక్తులకు కానీ ఇంకా దేని విషయంలో చూసినా ఇది అందరికి కూడా హెల్ప్ అయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి మరొక్కసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
భీమ్గల్ మండలం రహత్ నగర్ గ్రామానికి చెందినటువంటి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ ప్రాంతవాసి అయి ఇక్కడ ఈ మండలం పైన ఎంతో ప్రేమతో ఈ మండలంలో ఉన్నటువంటి దక్షిణ బద్రీనాథ్గా పిలువబడే శ్రీ నింబాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర టూరిజం హోటల్ను శాంక్షన్ చేయించి నాలుగు కోట్ల ఫండుతో చేయించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్న గారికి భీమ్గల్ మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, ఇక్కడి మండల ప్రజల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ శాంక్షన్లో ముందుండి ప్రత్యేకంగా ఈ బాల్కొండ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ అన్న గారికి, అదేవిధంగా ఈరవత్రి అనిల్ అన్న గారికి, P C C president, D C C president Manala Mohan Reddy అన్న గారికి, అన్వేష్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ టూరిజం మినిస్టర్కు జూపల్లి కృష్ణారావు గారికి కూడా ఈ భీమ్గల్ మండల కాంగ్రెస్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
భీమ్గల్కు చెందిన లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడికి ఏదైతే మొన్న శాంక్షన్ అయినటువంటి హరిత హోటల్ హరిత హోటల్ని శాంక్షన్ చేయించిన మన మహేష్ అన్న గారికి, అలాగే ప్రత్యేక చొరవ తీసుకొని దీన్ని శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేసిన బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ అన్న గారికి, అనిల్ అన్న గారికి, మోహన్ అన్న గారికి, అలాగే మన టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ హరిత హోటల్ ద్వారా ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ, బయట నుంచి వచ్చే వివిధ విఐపీలకు కానీ ప్రత్యేక సౌకర్యాలు ఉండడం చాలా ఆనందకరం. దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.